Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven News T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగిన మీటింగ్ లో ఏంటి అంటే delhi liquor scam కన్నా ఏపీలో అంతకు మించి liquor scam జరుగుతుందని ఒక శ్వేతపత్రం అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో కూడా సిఐడి విచారణకు అప్పగించడం జరిగింది. దీనికోసం ఏం మాట్లాడతారు సార్?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు jagan mohan reddy గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పాదయాత్ర సందర్భంగా కానీ, ఎన్నికల్లో ప్రచార సందర్భంగా కానీ ఆయన విడుదల చేసిన మేనిఫెస్టోలో కూడా తనకి గనక ఒక ఛాన్స్ తోటి ఒక ఛాన్స్ ఇచ్చి తనకు అధికారం కట్టబెడితే రాష్ట్రంలో ఉన్న కుటుంబాలని ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నం చేస్తున్న మద్యాన్ని నేను నిషేధిస్తా, సమాజానికి పెనుభూతంగా మారిన మద్యాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి ఫైవ్ స్టార్ హోటల్స్కి మాత్రం పరిమితం చేసి రాష్ట్రంలో ఇంకెక్కడా మద్యం అనేది దొరకకుండా చేస్తా అని చెప్పని ఒక వాగ్దానం చేయడం జరిగింది.
అవును.
సహజంగానే మద్యం బారిన పడి ఏ ఏ కుటుంబాలైతే బాధితులుగా మారుతున్నారో ఆ కుటుంబాలకు సంబంధించిన మహిళలు ఆ వాగ్దానం పట్ల అట్రాక్ట్ అయ్యారు. సహజం కదా, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ భర్తలో పిల్లలు ఈ మద్యానికి ఎడిక్ట్ అయ్యి వాళ్ళ ఆరోగ్యాలు చెడతా ఉన్నాయి, ఫైనాన్షియల్గా కూడా లాస్ అవుతూ ఉన్నారు.
అవును. అవును.
వాళ్ళు సంపాదించిన సంపాదన ఇంటికి రాకుండా దారిలోనే ఖర్చు అయిపోతుంది, పైగా దాని ఇంపాక్ట్ వాళ్ళ హెల్త్ కూడా డిటీరియరేట్ అవుతుంది.
మద్యంతో మాత్రమే. అవును.
jagan mohan reddy గారు మద్య నిషేధం చేస్తా అంటున్నారు కదా, ఈయన ఇటువంటి నిర్ణయం తీసుకుంటే మద్యం అందుబాటులో లేకుంటే మా కుటుంబాలు బాగుపడతాయని ఏ మహిళైనా ఆశించడం సహజం.
అవును.
అలా ఆశించిన మహిళలు jagan mohan reddy గారి వాగ్దానాన్ని నమ్మి ఆయన వెనక ర్యాలీ అయ్యి ఆయనకు ఓట్లేశారు. అలా వేయబట్టే నూట డెబ్బై ఐదు స్థానాలున్న సభలో నూట యాభై స్థానాలతో ఆయనకు అధికారం దక్కింది.
అవును.
కానీ పాలకుడిగా jagan mohan reddy గారు వచ్చిన తర్వాత అసలు కంప్లీట్ ఎంటైర్లీ అంటే డిఫరెంట్ టర్న్ తీసుకున్నారు. ఆయన పూర్తి యూటర్న్ తీసేసుకున్నారు. మద్య నిషేధం చేస్తానని చెప్పిన jagan mohan reddy గారు మద్య నిషేధం దిశగా అడుగు లేకుండా అసలు పూర్తి స్థాయి మద్యం వ్యాపారాన్నే తన చేతికి తీసేసుకున్నారు.
అవును.
రాష్ట్రంలో అప్పటి వరకు అమల్లో ఉన్న మద్యం పాలసీని పూర్తి స్థాయిలో మార్పు చేసేశారు. అప్పటి వరకు ఎలా ఉండేది, ప్రైవేటు వ్యక్తుల చేతిలో వాళ్ళు ప్రభుత్వం దగ్గర ఓపెన్ టెండర్లో పాల్గొని ఆయా ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ప్రభుత్వం నిర్దేశించిన ఐడెంటిఫై చేసిన వైన్ షాప్స్ ఉంటాయో వాటిని వాళ్ళు వేలంలో పాడుకొని ప్రైవేటు వ్యక్తుల ద్వారా ప్రభుత్వానికి లైసెన్స్ ఫీజు పే చేస్తా మద్యం వ్యాపారం ప్రైవేట్ వ్యక్తుల చేతిలో నడుస్తుండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, మొదట్లో మద్య నిషేధం దిశగా అడుగులేస్తున్నాను అని చెప్పని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తూ అప్పటి వరకు అమల్లో ఉన్న మూడు వేల ఐదు వందల వైన్ షాప్స్ స్థానాన్ని రెండు వేల తొమ్మిది వందల షాపులు కుదించారు. ఓహో, నిజంగానే గ్రాడ్యువల్గా ఈయన ఈ సంఖ్యని తగ్గించుకుంటూ వస్తారేమో, అంటే ఒకేసారి రద్దు చేయటం కాకుండా దశల వారీగా రద్దు చేస్తారేమోనని చెప్పని ఆరు వందల షాపులు తగ్గించారు కదా అని చెప్పని అనుకున్నారు.
ఒక అపోహని క్రియేట్ చేశారు.
తర్వాత ఇంకొక మాట ఏమన్నారు, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకే షాపులు ఓపెన్ ఉంటాయి, రెస్ట్రిక్టెడ్ టైం, అంటే నిద్ర లేవగానే వెళ్ళి తాగేసేవాడికి అవకాశం అందుబాటులో లేకుండా చేయటం, రాత్రి ఎనిమిది తర్వాత మద్యం అందుబాటులో లేకుండా ఉంటే నియంత్రిత టైంలోనే అమ్మకాలు జరుగుతుంటే కొంతవరకైనా కంట్రోల్ అవుద్ది, ఓహో నిజంగానే ఇంకొంచెం చిత్తశుద్ధి ప్రదర్శిస్తున్నాడు అని చెప్పని ప్రజలు అనుకున్నారు.
అవును.
ఆ తర్వాత ఇంకో క్లాజ్ ఏం తీసుకొచ్చారు, ఒక వ్యక్తికి మూడు బాటిల్స్ మాత్రమే ఇస్తాం, అంటే నియంత్రిత అమ్మకాలు, ఒక్కొక్కడికి కాటన్లు కాటన్లుగా తీసుకెళ్ళిపోయి గ్రామాల్లో బెల్ట్ షాపులు రన్ చేయకుండా ఒక వ్యక్తికి మూడు షా బాటిల్స్ మాత్రమే ఇస్తాము అని చెప్పని ఇంకొక కండిషన్ ఇంపోజ్ చేశారు. ఓ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ షాపుల దగ్గర మాత్రమే అమ్మకాలు జరిగే విధంగా, వ్యక్తిగతంగా వచ్చి కొనుక్కునే వాడికి మాత్రమే లభ్యత ఉండే విధంగా, ఇక్కడి నుంచి కాటన్లు కాటన్లు తీసుకెళ్లి గ్రామాల్లో బెల్ట్ షాపులు రన్ చేసే వాళ్ళని డిస్కరేజ్ చేసే విధంగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు, మద్యం లభ్యతని నియంత్రిస్తున్నారు, ఈ విధంగా ఆయన చిత్తశుద్ధి ప్రదర్శిస్తున్నారు అని చెప్పని కొద్ది రోజుల పాటు ప్రజలు భ్రమించారు. కానీ ఇవన్నీ భ్రమలే అని చెప్పని ప్రజలకు నిర్ధారణ కావడానికి ఎంతో టైం పట్ల.
అవును.
ఎందుకంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఈ కొత్త మద్యం పాలసీని అనౌన్స్ చేసిన తర్వాత ఒక రకంగా ప్రజల ఎత్తిన మద్యం అనేది ఒక గుదిబండగా మార్చారు ఆయన. ఆయన ఏం చేశారు, అప్పటి వరకు అమల్లో ఉన్న బ్రాండ్ల మొత్తాన్ని ఉపసంహరించేశారు. అవి కంటికి కనపడలేక.
అవును.
జనరల్గా దశాబ్దాల తరబడి వ్యాపారంలో ఉండి కొంత క్వాలిటీ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్న కంపెనీల బ్రాండ్ల మొత్తాన్ని ఉపసంహరించుకున్నారు. ఉపసంహరించుకొని తన పార్టీ నాయకుల చేతిలోకి డిస్టిలరీస్ తీసుకొని వాళ్ళ ద్వారా కొత్తగా ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేయబడ్డ బ్రాండ్స్ అప్పటి వరకు దేశానికి తెలియదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మద్యం ప్రియులు కూడా తెలియదు ఆ బ్రాండ్లు.
అవును.
ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే లభ్యమయ్యే బ్రాండ్లు వాటిని తీసుకొచ్చారు.
ప్రెసిడెంట్ మైదానం.
ఆ తీసుకురావడమే కాకుండా భవిష్యత్తు మద్యం ఆదాయం మీద కూడా ఆయన కమర్షియల్ బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకురావడం మొదలుపెట్టారు. అది ఎంతవరకు వెళ్ళింది అని అంటే, అంటే ఒక రకమైన రాజ్యాంగ ఉల్లంఘనకు కూడా పాల్పడి, సహజంగా మనకి రాజ్యాంగం ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసుకునే హక్కు ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసే హక్కు ఉంటుంది, స్థానిక సంస్థలైన పంచాయతీలు మున్సిపాలిటీలకి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసే హక్కు ఉంటుంది. ఈ మూడు వ్యవస్థలకు తప్ప ప్రజల నుంచి పన్ను వసూలు చేసే హక్కు ఇంకా వేరే ఏ వ్యవస్థకి రాజ్యాంగం కల్పిలా.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, బ్రోరేజెస్ కార్పొరేషన్, ఇది కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ ఒక కార్పొరేషన్. ఆ కార్పొరేషన్కి ప్రభుత్వానికి మద్యం ద్వారా వచ్చే వ్యాట్, వాల్యూ అడిషన్ ట్యాక్స్ అంటారు. ఈయన మద్యం పాలసీలో సవరణ తీసుకొచ్చి ప్రభుత్వానికి రావాల్సిన మద్యం ఆదాయంలో ఆ వ్యాట్ని కొంత భాగాన్ని ఎడిషనల్ మార్జిన్ అని బ్రోరేజెస్ కార్పొరేషన్కి ఆదాయంగా మళ్ళీయటం మొదలుపెట్టారు. అంటే ఇక్కడ ఏంటి, మద్యం అమ్మకాల ద్వారా ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం అది మొట్టమొదట ప్రభుత్వానికి జమ అవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ కన్సాలిడేటెడ్ ఫండ్కి రావాలి. వచ్చిన తర్వాత నువ్వు బ్రోరేజెస్ కార్పొరేషన్కి పంపించుకుంటావా లేదు వృద్ధాప్య పెన్షన్ కింద ఖర్చు పెట్టుకుంటావా అనేది రాష్ట్ర ప్రభుత్వ డిస్క్రిషన్. ఆ డిస్క్రిషన్కు కూడా రాష్ట్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్కి వచ్చిన అమౌంట్ అసెంబ్లీలో బడ్జెట్ ద్వారా ఆమోదం పొందిన తర్వాత మాత్రమే ఖర్చు పెట్టాలి. కానీ ఈ డ్యూ ప్రాసెస్ ఏం ఫాలో కాకుండా ప్రజల నుంచి వసూలవుతున్న మద్యం ఆదాయాన్ని డైరెక్ట్గా ఒక కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ కార్పొరేషన్కి మళ్లించేశారు. అంటే కన్సాలిడేటెడ్ ఫండ్కి రాకుండా, అసెంబ్లీలో బడ్జెట్ ద్వారా ఆమోదం పొందకుండా, ఇది నూటికి నూరు రూపాయలు రాజ్యాంగ ఉల్లంఘన, కాన్స్టిట్యూషన్ వైలేషన్. అటువంటి దానికి పాల్పడి ఆ ఆదాయాన్ని షూరిటీగా చూపించి బ్రోరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఓపెన్ మార్కెట్లో నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇష్యూ చేశారు. దా వాటి నుంచి ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు రుణం సమీకరించారు. అంటే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ఒక కంపెనీ శాఖ ద్వారా ఏర్పడే కార్పొరేషన్కి మళ్లించి దాని ద్వారా ఎన్సిడీల ద్వారా లోన్ సమీకరించారు. అంటే అప్పులు సృష్టించడానికి, అప్పులు సమీకరించడానికి రకరకాల ఎత్తుగడలు ఎంచుకున్నారు ఆయన.
అవును.
ఈ విధంగా ఒక పక్కేమో ప్రజలకేమో మద్య నిషేధం చేస్తానని వాగ్దానం చేశావు, మద్య నిషేధం చేయకపోగా ఈ విధమైన వింత వికృత పోకడలకు పోయాడు ఆయన. వీటికి తోడు రెండు వేల తొమ్మిది వందల ప్రభుత్వ మద్యం షాపులు ఏర్పాటు చేశాం. ఈ ప్రభుత్వ మద్యం షాపుల్లో ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్.
ఓకే.
ఇవాళ నిన్న చంద్రబాబు నాయుడు గారి ద్వారా విడుదల చేసిన శ్వేతపత్రంలో తెలియవచ్చిన వాస్తవాలు ఏంటి అంటే, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హయాంలో ఒక లక్ష ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగినాయి.
ఈ ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లకు గాను ఇరవై ఎనిమిది కోట్లకు గాను తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి.
ఓకే.
కేవలం అంటే కేవలం ఆరు వందల పదహారు కోట్లు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. అంటే Less than one percent.
ఓకే. అవును.
ఇవాళ మనం రోడ్డు మీద ఒక డజన్ అరటిపళ్ళు కొంటాం. మన ఫోన్ ద్వారా వాళ్ళకి స్కాన్ చేసి మనం పేటిఎం ద్వారానో జీపే ద్వారానో ఫోన్పే ద్వారానో ఆ యాప్ ద్వారా వాళ్ళకి మనం పే చేస్తున్నాం.
అవును.
ఆకుకూరలు కొనుక్కున్న వాళ్ళకి, రోడ్డు మీద పూలు కొనుక్కున్న వాళ్ళకి మనం సర్వీస్ ఆటోలో ఎక్కితే కూడా ఆ డ్రైవర్ దగ్గర స్కాన్ ఉంటుంది, లేదు అతను ఒక నెంబర్ చెప్తే దానికి మనం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అట్లాంటిది రెండు వేల తొమ్మిది వందల యాభై ప్రభుత్వ వైన్ షాపుల్లో లక్ష కోట్లు పైగా జరిగిన లావాదేవీల్లో తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఓన్లీ క్యాష్ ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ నడిపించారు అని అంటే ఎంత పెద్ద ఉల్లంఘన అది.
అవును.
అంటే ఎందుకు అకౌంటబిలిటీ లేకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ నడిపించారు, పారదర్శకత ఏది అందులో? ఇక్కడ ఇంకొక పెద్ద ఆరోపణ ఏంటి అంటే ఈ వైన్ షాపులకి బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా, అంటే డిస్టిలరీల నుంచి బ్రోవరేజెస్ కార్పొరేషన్కి వెళ్ళి బ్రోవరేజెస్ కార్పొరేషన్ నుంచి వైన్ షాపులకి రావాలి.
అవును.
అయితే ఈ ఏడు డిస్టిలరీస్ అధికార పార్టీ నాయకులు కాబట్టి వాళ్ళు బ్రోవరేజెస్ కార్పొరేషన్కి కొంత స్టాక్ పంపిస్తూ కొంత స్టాకు డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా షాప్స్కి పంపించేవాళ్ళు.
ఓకే.
ఆ పంపించడం ద్వారా ఇప్పుడు ఏంటి పరిస్థితి, ఒక వంద రూపాయలు అమ్మకం జరిగింది. ఆ అమ్మకంలో పదహారు రూపాయలు ఆ వస్తువు ఉత్పత్తికి ఖర్చు అవుద్ది. మిగిలిన ఎనభై నాలుగు రూపాయలు వివిధ పన్నుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం రూపంలో సమకూరుతుంది.
అవును.
వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ, కొంత అమౌంట్ కొంత క్వాంటిటీ బ్రోవరేజెస్ కార్పొరేషన్కి ఇస్తున్నారు, అక్కడి నుంచి కొంత స్టాకు షాపులకు వస్తుంది, కొంత స్టాకు డైరెక్ట్గా షాపులకు పంపిస్తూ ఉన్నారు.
డైరెక్ట్గా. అవును.
అంటే ఇక్కడ దాన్ని ఎన్డిపిఎల్ అంటారు,
Okay.
Non duty paid liquor.
Okay.
అంటే ప్రభుత్వానికి పన్ను చెల్లించకుండా ఎనభై నాలుగు శాతం ప్రభుత్వానికి సమకూరాల్సిన ఆదాయాన్ని డిస్టిలరీసు వాళ్లే డైరెక్ట్గా రీటైల్ మార్కెట్ చేసుకొని ఆ ఎనభై నాలుగు రూపాయల లాభం వాళ్ళు గడించేస్తున్నారు.
లిక్కర్నే ఓకే.
అతి పెద్ద భారీ కుంభకోణం అది.
చాలా పెద్దది.
ఈ అంటే ఈ సెకండ్, దీన్ని సెకండ్ సేల్స్ అంటాం మనం. అంటే అధికారికంగా రికార్డ్ అవ్వని ఈ ట్రాన్సాక్షన్స్ ద్వారా ఎన్ని వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి అనేది నిర్దిష్టమైన గణాంకాలు లేవు.
అవును.
ఆ గణాంకాలు నమోదు కాకుండా ఉండటం కోసమే ప్రభుత్వం డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేకుండా చేసింది.
డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోయింది.
కానీ వీళ్ళ ద్వారా అనధికారికంగా వస్తున్న ఈ స్టాకు అమ్మకం జరుగుతున్నప్పుడు దాన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయలేరు.
అవును.
అందుకోసం ప్రభుత్వం మొత్తానికి మొత్తంగా క్యాష్ ట్రాన్సాక్షన్సే మెయింటైన్ చేశారు.
క్యాష్ ట్రాన్సాక్షన్.
ఆ మెయింటైన్ చేస్తూ అధికార పార్టీ నాయకులకి లబ్ధి చేకూరారు, లబ్ధి చేకూరింది. ముఖ్యమంత్రికి చేరకుండా వాళ్ళు మాత్రం తిన్నిస్తాడైనా. కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి స్థాయి నుంచి ఆ షాపులో పనిచేస్తున్న సేల్స్ బాయ్ వరకు అందరూ కలిసి చేసిన కుంభకోణం ఇది.
అవును.
ఇవాళ వినుకొండలో రషీద్ అనే కుర్రాడు మన హత్యకు గురయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వెళ్ళి అతన్ని పరామర్శిస్తూ ఇవాళ మా నాయకుల్ని మా కార్యకర్తల్ని తెలుగుదేశం ప్రభుత్వం దారుణ దారుణంగా హత్యలు చేస్తుందని చెప్పని ఆరోపిస్తూ నిన్న ఢిల్లీలో ధర్నా చేశాడు.
అవును.
ఆ రషీద్ కూడా ప్రభుత్వ మద్యం దుకాణంలోనే పనిచేస్తున్నాడు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్పారు. అంటే ఒక పక్క మా పార్టీ కార్యకర్త అంటున్నావు, రెండో పక్క ప్రభుత్వ దుకాణంలో పనిచేస్తున్నావు. అంటే ప్రభుత్వ దుకాణంలో పనిచేస్తున్నా అంటే ప్రభుత్వ ఉద్యోగే కదా.
అవును.
అది ఎట్లా కాంట్రడిక్షన్? ప్రభుత్వ ఉద్యోగికి రాజకీయపరమైన అఫిలియేషన్ ఎట్లా ఉంటుంది? రాజకీయపరమైన అఫిలియేషన్ ఉన్న వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం ఎట్లా ఇస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు అన్ని నడిపించేశారు. తమ పార్టీ కార్యకర్తల్ని ఈ రెండు వేల తొమ్మిది వందల షాపుల్లోనూ నియామకం చేపట్టారు. వారి ద్వారా ఈ రకమైన అధికార అనధికార మద్యం అమ్మకాలు జరిపించారు. వీటన్నిటి మీద లోతైన విచారణ జరగాలి, ఈ ఉల్లంఘనలు జరిగాయి, వేల కోట్ల రూపాయల లూటీ జరిగింది అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిన్న సిఐడి ప్రోబ్కి, సిఐడి విచారణకు ఆదేశించారు. అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రం ప్రకటించారు. ఈ మద్యం వినియోగంలోకి వచ్చిన తర్వాత అంతకు రెండు వేల పంతొమ్మిదికి ముందుతో కంపేర్ చేస్తే కిడ్నీ బాధితులు యాభై నాలుగు శాతం పెరిగారు, లివర్ వ్యాధిగ్రస్తులు యాభై రెండు శాతం పెరిగారు.
ఓ
మరి ఒక్క గుంటూరు డి అడిక్షన్ సెంటర్లోనే పదమూడు వందల శాతం ఒక రోగులు కొత్తగా యాడ్ అవుతున్నారు. అంటే ఒకప్పుడు ఒక రోగి ఉంటే ఇవాళ పదముగ్గురు రోగులు చేరుతున్నారు,
అంతకు మించి ఉన్నారు.
Thirteen times more.
Thirteen times more.
అప్పుడు పది మంది ఉంటే ఇప్పుడు నూట ముప్పై మంది చేరుతున్నారు.
అవును.
మరి ఎవరు బాధ్యులు దీనికి?
జగన్మోహన్ రెడ్డి గారు బాధ.
కాబట్టి వీటి మీద లోతైన విచారణ జరగాలి. జరిగిన అవినీతి, పైగా ఆ బ్రాండ్ల నాణ్యతా లోపం, కొత్తగా వచ్చిన ఆ బ్రాండ్ల నాణ్యతని నిర్ధారించిన సంస్థలేవి. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వంద కోట్లు పైబడిన ప్రతి టెండర్ని మేము జ్యుడిషియల్ రివ్యూ కమిటీ ద్వారా రివ్యూ చేస్తాము అని చెప్పని ఒక పాలసీ తీసుకొచ్చారు. మరి ఇన్ని వేల కోట్ల రూపాయల కొనుగోళ్లకు సంబంధించి బ్రూవరేజెస్ కార్పొరేషన్ ఆయా డిస్టిలరీలకి ఆర్డర్లు ఇచ్చే సందర్భంలో ఏ జ్యుడిషియల్ రివ్యూ కమిటీ ఆ కంపెనీల నాణ్యతను నిర్ధారించింది, ఆ కంపెనీల ఎక్స్పీరియన్సు, ఎక్స్పర్టైజు ఏ జ్యుడిషియల్ రివ్యూ కమిటీ నిర్ధారించిందని చెప్పని ఈ ఏడు కంపెనీలకి మాత్రమే కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నారు. ఇక్కడ ఇంకొక అంశం కూడా దీంట్లో యాడ్ చేయాలి. రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెలలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చింది.
అవును.
ఆ పాలసీ తీసుకొచ్చే నాటికి ఎగ్జిస్టెన్స్లో కూడా లేని ఒక కంపెనీ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో రిజిస్టర్ అయిన అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ.
ఓకే.
అంటే గవర్నమెంట్ లిక్కర్ పాలసీ తీసుకొచ్చే నాటికి ఆ కంపెనీయే లేదు, తర్వాత పుట్టుకొచ్చిన కంపెనీ.
ఓకే.
ఆ కంపెనీకి ఓన్ డిస్టిలరీ కూడా లేదు. వేరే వాళ్ళ డిస్టిలరీ ఎంగేజ్ చేసుకొని ఆ కంపెనీకి కొన్ని వేల కోట్ల రూపాయల మద్యం కొనుగోలు ఆర్డర్స్ ఇచ్చింది ప్రభుత్వం, అదాన్ Distilleries అనే కంపెనీ.
Okay.
ఆ కంపెనీనే విజయసాయిరెడ్డి గారి అల్లుడికి సంబంధించిన కంపెనీ అని చెప్పని కూడా గతంలో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఆరోపణలు రావడం జరిగింది. కాబట్టి వీటికి అన్నిటికీ వివరణ ఇచ్చి తీరాల్సిన బాధ్యత ఆనాడు ప్రభుత్వానికి మద్యం సరఫరా చేసిన డిస్టిలరీస్ మీద ఉంటుంది, ఆ రోజు ఎక్సైజ్ మంత్రి మీద ఉంటుంది, ఆ రోజు పాలకుడుగా ఉన్న jagan mohan reddy గారి మీద ఉంటుంది.
అవును.
లోతైన విచారణ జరగాల్సిందే. జరిగిన అవినీతి, జరిగిన ఉల్లంఘనలు, జరిగిన ప్రజారోగ్య ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకున్న ఈ ఉత్పత్తులు, వీటన్నిటి మీద తప్పనిసరి విచారణ జరగాల్సిందే. అసలు సిసలు దోషులు చట్టం ముందు, సమాజం ముందు దోషులుగా ఎక్స్పోజ్ కావాల్సిందే.
ఎస్ సార్, మరి చూడాలి సిఐడి కూడా ఎలాంటి నిజాలు బయటకు తీసుకొస్తుంది అనేది. Thank you so much sir.